ఎక్కడో కొన్ని పొరపాట్లు జరిగాయి అని 2016లో రిక్రూట్ చేసిన టీచర్లను 2025లో పూర్తిగా టీచర్ పోస్టులు రద్దు చేసి వాళ్ళను రోడ్డున పడేయడం అనేది ఆ నిర్ణయానికి ఎలాంటి పేరు పెట్టాలో సీరియస్గా అర్థం కావడం లేదు. వెస్ట్ బెంగాల్లో జరిగింది ఇది. మన సుప్రీంకోర్టు కూడా 3 నెలల్లో మళ్ళీ కొత్తగా రిక్రూట్ చేయాలి, ఆ 2016 రిక్రూట్మెంట్ చెల్లదు అని చెప్పేసింది కదా. అయితే ఈ తీర్పు వచ్చిన రోజే మమతా బెనర్జీ గారు, వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రి గారు తీవ్రంగా స్పందించారు. మొదట ఈ తీర్పు ఇచ్చిన కలకత్తా జడ్జి మమ్మల్ని టార్గెట్గా చేసుకుని ఇలాంటి తీర్పులు ఇచ్చుకుంటూ వెళ్ళి జడ్జి బెంచ్ నుండి రాజీనామా చేసి బీజేపీలోకి వెళ్ళి చేరి ఇప్పుడు ఎంపీ అయ్యారు. అలాంటి వాళ్ళు తీర్పులు ఇచ్చారు. సుప్రీంకోర్టు ఇది సమర్థిస్తూ ఉంది, నేను అంగీకరించను, ప్రభుత్వంగా ఏం చేయాలో చేస్తాం, కానీ నేనైతే అంగీకరించడం లేదు అని చెప్పింది కదా. తాజాగా ఆ 25,000 మంది టీచర్లతోటి కలకత్తా నేతాజీ గ్రౌండ్లో పాల్గొని వాళ్ళతో ఇంటరాక్ట్ అయినటువంటి కలకత్తా వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రి గారు చాలా భావోద్వేగపూరితమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. సుప్రీంకోర్టు తీర్పుని నేను అంగీకరించడం లేదు, అసలు విద్యా వ్యవస్థలో ఉల్లంఘనలు ఎవరికి పాల్పడచ్చు, ఉల్లంఘనలకు ఎవరు పాల్పడకూడదు అని చెబుతూ నీట్లో అన్ని అక్రమాలు జరిగాయి, అంతమంది ఆత్మహత్యలు చేసుకొని చనిపోయారు, మరి సుప్రీంకోర్టు నీట్ ఎందుకు రద్దు చేయలేదో నాకు సమాధానం కావాలి. బీజేపీ పాలిత రాష్ట్రం మధ్యప్రదేశ్ వ్యాపం స్కామ్లో అంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు, వాళ్ళకి ఇప్పటికీ న్యాయం జరగలేదు, మరి అక్కడ ఎందుకు చర్యలు తీసుకోలేదో నాకు సమాధానం కావాలి. ఒక్క బెంగాల్లో మాత్రమే ఎవరో కొన్ని తప్పులు చేశారని 25,000 మంది టీచర్లను ఎందుకు రోడ్డున పడేస్తున్నారో నాకు సమాధానం కావాలి. సుప్రీంకోర్టు ఈ సమాధానం చెప్పిన తర్వాతే వాళ్ళ తీర్పు అమలు చేస్తా. వాళ్ళు దీని మీద స్పష్టత ఇచ్చిన తర్వాత ఎవరు ఉల్లంఘనలకు ఎవరు పాల్పడవచ్చు? బీజేపీ పాలిత రాష్ట్రాలు, బీజేపీ పాలకులు మాత్రం ఉల్లంఘనలకు పాల్పడవచ్చా? వెస్ట్ బెంగాల్ మాత్రం టార్గెట్ చేస్తారా? నన్ను మాత్రమే టార్గెట్ చేస్తారా? అంతమంది జీవితాలు రోడ్డున పడేస్తారా? సుప్రీంకోర్టు ఒక స్పష్టత ఇవ్వాలి. స్పష్టత ఇచ్చిన తర్వాత రివ్యూ పిటిషన్ వేస్తాం. ఇప్పటికిప్పుడు మీ ఉద్యోగాలు అయితే పోనియ్యను. మీరు ఉద్యోగం పోయి రోడ్డున పడే రోజు వచ్చింది అంటే ఈ మమతా బెనర్జీ శరీరంలో నుంచి ప్రాణం పోయి అచేతనంగా పడి ఉన్నప్పుడే అన్న సంగతి గుర్తుపెట్టుకోండి అని చాలా భావోద్వేగపూరితంగా మాట్లాడారు ఆమె.
నా ప్రాణం పోయి నేను అచేతనంగా పడి ఉన్నప్పుడు మాత్రమే మీ జీవితాలు రోడ్డు మీదకి వస్తాయి. 2 నెలల నుంచి మీరు బాధపడుతున్నారని నాకు తెలుసు. మరో 20 సంవత్సరాల పాటు మీకు ఆ బాధ లేకుండా చేసే బాధ్యత నాది. మీకు నేను జీతాలు కూడా ఇస్తాను, ఇస్తున్నాను, ఇస్తాను. మీరు పోయి పని చేసుకోండి. మీ జీవితాలు రోడ్డున పడకుండా కాపాడే బాధ్యత నాది. ప్రశాంతంగా మీరు ఇళ్ళకి వెళ్ళండి అని ఇలా మాట్లాడుతున్నందుకు నేను జైలుకి వెళ్ళాల్సి వస్తుందని నాకు తెలుసు. నన్ను ఉల్లంఘనల కింద జైలుకు పంపుతారు అని తెలుసు. జైలుకు కాదు, నా పిల్లల్లాంటి మిమ్మల్ని కాపాడుకోవడం కోసం ప్రాణం వదిలిపెట్టడానికైనా నేను సిద్ధంగానే ఉన్నా. అసలు ఒక్కో రాష్ట్రంలో ఒక్కో విధానం ఎలా ఉంటుంది? అసలు సుప్రీంకోర్టు స్పష్టత ఇవ్వాలి, విద్యా వ్యవస్థ మీద ఎవరు ఉల్లంఘనలకు పాల్పడవచ్చు, ఎవరు పాల్పడకూడదు అని. తర్వాత తీర్పు అమలు గురించి మాట్లాడుకుందామని ఆమె చాలా ఆవేదనగా, ఆగ్రహంగా, భావోద్వేగంగా అయితే మాట్లాడారు మమత బెనర్జీ గారు. దీనికి నేను మీ జీవితాలు రోడ్డున పడకుండా ఖచ్చితంగా నేను ప్లాన్ బి ఆలోచిస్తున్నా, అమలు చేసే తీరత, ఎందాకైనా పోతా. రాజకీయాలు చేయాలంటే నాతో చేయండి, నా రాష్ట్ర పౌరులతోనూ ఇలా జీవితాలు రోడ్డున పడేసే కాదు. మీరు పులిని పదే పదే గాయపరుస్తూ ఉంటే ముఖ్య మూలన కూర్చుంటుంది అనుకుంటున్నారేమో. గాయపడ్డ పులి బెబ్బులిలా విరుచుకుపడుతుంది. మీ బెదిరింపులకు అదిరింపులకు భయపడే వాళ్ళు ఎవరూ లేరు. మీరు జైలుకు పంపినా కూడా నేను పోవడానికి సిద్ధంగానే ఉన్నాను. కానీ 25,000 మంది టీచర్లు అయితే రోడ్డున పడనీయను, పడనీయను అని ఆమె అయితే శపథం చేశారు. సుప్రీంకోర్టుని అడుగుతున్నారు, మీరు స్పష్టత ఇవ్వండి, నీట్ మీద ఎందుకు చర్యలు తీసుకోవాలా, మధ్యప్రదేశ్ వ్యాపం స్కామ్లో ఎందుకు చర్యలు తీసుకోవాలా, ఇక్కడ మాత్రం ఎందుకు తీసుకున్నారు, మీరు స్పష్టత ఇచ్చిన తర్వాత మాట్లాడుకుందామని చెప్పి ఈమె డైరెక్ట్గా సుప్రీంకోర్టుకి ఎదురెళ్తూ ఉన్నారు మొత్తం మీద.